Water మన body లో అరౌండ్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వాటరే ఉంటుంది. అంటే మన brain, heart, lungs, liver, stomach, intestines, tissues, muscles, almost every సెల్లో కూడా వాటరే ఉంటుంది. మనం హెల్తీగా, హైడ్రేటెడ్గా ఉండడానికి నీరు చాలా అవసరం. water తాగితే చాలా మంచిది. ఈ విషయం చాలా మందికి తెలుసు. సో మనం water తాగడం వల్ల అది మన body లోని టాక్సిన్స్ని ఫ్లష్ అవుట్ చేసేస్తుంది, మన మెటబాలిజంని ఇంక్రీజ్ చేస్తుంది, మన weightloss జర్నీకి యూజ్ అవుతుంది. అలాగే మన కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవ్వకుండా చూస్తుంది, కాన్స్టిపేషన్ని నివారిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే మన టోటల్ body కి సంబంధించిన health ని చక్కగా మెయింటైన్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది, హెల్ప్ అవుతుంది. సో ఇంతవరకు చాలా మందికి మంచి అవగాహనే ఉంటుంది. మరి ఇంత మంచి చేసే water ని సరైన పద్ధతిలో గనక తీసుకోకపోతే ఇది కొన్ని అనారోగ్యాలకు కూడా కారణమవుతుంది. Like indigestion, joint pains, headache, అలాగే hair fall, skin problems, allergies, kidney problems ఇలాంటివి కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. సో నీటిని తాగే సరైన పద్ధతిని మనం తెలుసుకుంటూ పాటిద్దాం. water ని ఎలా తాగాలి? Ninety percent of the people drinking water the wrong way. మనలో చాలామంది water ని బాగా తాగితే మంచిది అని లీటర్ లీటర్ నీళ్లు మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే తాగేస్తారు. కానీ ఇలా తాగడం వల్ల చాలా మందికి వామిటింగ్ సెన్సేషన్, హెడేక్, బ్లోటింగ్ ఇలా అనిపిస్తుంది. సో water ని మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే ఒకేసారి ఎక్కువ అమౌంట్లో పంపించొద్దు, body ని సడన్ షాక్స్కి గురి చేయొద్దు. నెమ్మదిగా స్లోగా అలవాటు చేయండి, అది అడాప్ట్ అవుతుంది. సో వీలైనంత వరకు మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే కుదిరితే గోరువెచ్చని నీళ్లు, లేదు అంటే నార్మల్ రూమ్ టెంపరేచర్ ఉన్న water ని ఒక గ్లాసు కూర్చుని నెమ్మదిగా సిప్ బై సిప్ తాగండి. అప్పుడు అది మార్నింగ్ మీ సెలైవాతో కలిసి ఆల్కలైన్గా ఉండడం వల్ల అది మీ పొట్టలోనికి వెళ్ళి మీకు ఆల్రెడీ కడుపులో ఉన్న ఎసిడిక్ నేచర్ని స్టెబిలైజ్ చేస్తుంది. దీనివల్ల మీరు చాలా health బెనిఫిట్స్ పొందుతారు. ఎందుకంటే మీ మార్నింగ్ సలైవా చాలా health బెనిఫిట్స్ని కలిగి ఉంటుంది. అదే మీరు ఒకేసారి ఫాస్ట్గా గుప్ప గుక్క తిప్పుకోకుండా water ని కనుక తాగేస్తూ ఉంటే ఇన్ని health బెనిఫిట్స్ని అయితే పొందలేరు. రెండవది, మీకు ఆల్రెడీ అలవాటు ఉంటే one or two glasses prefer చేయండి మార్నింగ్. అదే మీకు అలవాటు లేదు, కొత్త అయితే ఓన్లీ వన్ గ్లాస్ ఆఫ్ water ని నెమ్మదిగా కూర్చుని సిప్ బై సిప్ తాగండి. అలాగే మనలో కొంతమంది water ని ఎత్తి పోసుకోవడమో లేదా చిన్నపిల్లలైతే స్ట్రా యూస్ చేసి తాగడమో చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు తప్పని సిచ్యువేషన్స్లో ఇలా అయితే పర్లేదు, కానీ జనరల్గా అయితే గనక ఇలా ఎక్కువ సార్లు చేయొద్దు. ఎందుకంటే మీరు ఇలా ఎత్తి పోసుకోవడం వల్ల లేదా స్ట్రా యూస్ చేసి తాగడం వల్ల మీ water ఇంటేక్తో పాటు కొంత ఎయిర్ కూడా మీరు మింగేస్తారు. దీనివలన జనరల్గా మీకు బ్లోటింగ్, గ్యాస్ ఇలాంటివి ఫామ్ అవుతాయి. సో వీలైనంత వరకు బాటిల్తో తాగితే ఖర్చు పెట్టుకుని తాగండి, లేదు కుదిరితే చక్కగా గ్లాస్తో తాగండి. పిల్లలకు కూడా అలాగే అలవాటు చేయండి.
నంబర్ టూ, ఎంత water తాగాలి? యాక్చువల్గా ఏ మనిషి ఎంత water తాగాలి అనేది చాలా ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. Like body type, age, weight, health condition, అలాగే లైఫ్ స్టైల్, చేసే పనిని బట్టి, క్లైమాటిక్ కండిషన్, నివసించే ప్రదేశం, ఇలా చాలా ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కానీ జనరలైజ్డ్గా చెప్పాలి అని అంటే around three to three point five litres of వాటర్ని సజెస్ట్ చేస్తారు. అంటే ఇది ఇంచుమించు అరౌండ్ ట్వెల్వ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్కి ఇంచుమించు సమానంగా ఉండొచ్చు. సో ఎందుకు three to three point five litres of వాటర్ని సజెస్ట్ చేస్తారు అంటే యాక్చువల్గా మన body ఒక డేలో around one point five litres of వాటర్ని ఏదర్ స్వెట్ రూపంలోనో లేదా యూరిన్ రూపంలోనో బయటకు పంపించేస్తుంది. సో అందుకోసం around three to three point five litres అంటే డబల్ the amount of వాటర్ని సజెస్ట్ చేస్తూ ఉంటారు. కొంతమంది more than four or five litres or six litres ఇలా water తాగేస్తూ ఉంటారు, ఎందుకంటే ఎక్కువ water తీసుకుంటే మంచిదని. కానీ మీరు ఇంత అతిగా water తాగడం వల్ల ఒకటి మీ బాడీలోని ఫ్లూయిడ్స్ పలచబడిపోతాయి, అలాగే సోడియం లెవెల్స్ తగ్గిపోతూ ఉంటాయి, అలాగే మీ కిడ్నీస్ కూడా చాలా ఎక్కువ ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. సో గుర్తుంచుకోండి, too much of anything is bad. అలాగే కొంతమంది చాలా తక్కువ వాటర్ని కన్జ్యూమ్ చేస్తూ ఉంటారు, around one to one point five లీటర్సే తాగుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు డీహైడ్రేషన్నో లేదా కాన్స్టిపేషన్నో ఫేస్ చేయాల్సే వస్తుంది. మన బాడీకి మనం తాగే water సరిపోవట్లేదు అని ఎలా తెలుస్తుంది? ఇది ఆటోమేటిక్గా మన బాడీయే సిగ్నల్స్ ఇచ్చేస్తుంది కొన్ని సిమ్టమ్స్ ద్వారా, like dark yellowish urine colour, అలాగే బాగా పగిలిపోయిన పెదవులు, very dry skin, lack of energy, ఇలాంటి సిమ్టమ్స్ ద్వారా మన బాడీయే మనకు తెలియజేస్తుంది water మీరు తాగింది సరిపోలేదు అని. సో వాటర్ని అతిగా తాగద్దు, అలా అని చాలా తక్కువ తాగద్దు. మీ బాడీకి, మీ health కండిషన్కి, అలాగే మీ పనికి సరిపడా వాటర్ని ఎంత అవసరమో అంత తాగండి, హైడ్రేటెడ్గా ఉండండి. నంబర్ త్రీ, ఎప్పుడు తాగాలి? యాక్చువల్గా ఎప్పుడు తాగాలి అనే విషయం తెలుసుకునే ముందు ఎప్పుడు తాగకూడదు అనే విషయాన్ని తెలుసుకుందాం. జనరల్గా మీరు భోజనం చేసేటప్పుడు అలాగే భోజనం చేసిన వెంటనే కూడా ఎక్కువ అమౌంట్ ఆఫ్ వాటర్ని తీసుకోవద్దు. ఎందుకంటే మీరు ఈ టైంలో కనుక ఎక్కువ అమౌంట్ ఆఫ్ వాటర్ని తీసుకుంటే మీ డైజెస్టివ్ జ్యూసెస్ అనేవి పలచబడిపోతాయి. దీనివల్ల మీ ఆహారం సరిగ్గా డైజెషన్ అవ్వదు, అలాగే మీ ఫుడ్లోని న్యూట్రియంట్స్ మీ body సరిగ్గా అబ్జార్బ్ చేసుకోదు. సో ఇలా ఉండడం వల్ల మీకు గ్యాస్, అలాగే ఇండైజెషన్ వల్ల కాన్స్టిపేషన్, బ్లోటింగ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో యాక్చువల్గా చెప్పాలి అని అంటే జనరల్గా మనం తీసుకునే ఆహారంలోనే, అంటే మనం తీసుకునే ఫుడ్లోనే పప్పు, పప్పుచారు, రసం, సాంబార్, లేదు కొన్ని కర్రీస్, వెజిటబుల్స్, వీటన్నిటిలో కొంత అమౌంట్ ఆఫ్ water ఉంటుంది. ఒకవేళ మీరు బాగా ఫ్రై ఐటమ్స్, బాగా డ్రై ఐటమ్స్, లేదు కారం మసాలాలు ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకున్నప్పుడు మీ బాడీయే మీకు ఇండికేషన్ ఇచ్చేస్తుంది. అప్పుడు మీరు కొంత అమౌంట్ ఆఫ్ water తీసుకోవచ్చు. అలాగే కొంతమందికి అన్నం తిన్న వెంటనే గొంతు పట్టినట్టుగా అనిపిస్తుంది, వాళ్ళు కూడా ఒక పావు గ్లాస్ అర గ్లాస్ water తీసుకోవచ్చు. బట్ ఎక్కువ అమౌంట్ ఆఫ్ వాటర్ని మాత్రం కన్స్యూమ్ చేయొద్దు. అలాగే ఇంకెప్పుడు వాటర్ని తీసుకోకూడదు అని అంటే మీరు హెవీ వర్కౌట్ చేసేసిన వెంటనే, అంటే మంచి ఎక్సర్సైజ్ చేసిన వెంటనే తీసుకోవద్దు. చాలా ఎక్కువ స్టెప్స్ ఎక్కువ వచ్చిన వెంటనే తీసుకోవద్దు.
అలాగే ఇంకా చెప్పాలి అంటే బాగా లాంగ్ టైం రన్నింగ్ చేసిన వెంటనే కూడా water తీసుకోవద్దు, కొంత గ్యాప్ ఇచ్చి తీసుకోండి. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే నైట్ టైం అంటే అరౌండ్ ఎయిట్ పిఎం తర్వాత water ఇంటేక్ని కొంచెం తగ్గించండి. ఎందుకంటే నైట్ కిడ్నీస్ కొంచెం స్లోగా వర్క్ చేస్తాయి. అలాగే మీ క్వాలిటీ ఆఫ్ స్లీప్ కూడా కొంచెం డిస్టర్బ్ అవుతుంది. సో నైట్ టైం కూడా water ఇంటేక్ని కొంచెం తగ్గించి తీసుకోండి. ఇప్పుడు ఎప్పుడు తాగాలో చూద్దాం. మీకు దాహం వేసినప్పుడు చక్కగా నిదానంగా సాటిస్ఫాక్షన్గా ఫీల్ అయ్యేంత వరకు తాగండి. అలాగే మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే చక్కగా కూర్చుని నిదానంగా sip by sip one or two glasses water తాగండి. అలాగే మధ్యాహ్నం భోజనం తర్వాత ఆఫ్టర్ టూ అవర్స్ మీ body కి water అవసరం అవుతుంది. అప్పుడు కూడా నిదానంగా చక్కగా one or two glasses water తాగండి. సో మిగతా రోజులో around twelve to fifteen hours ఉంటుంది. ఆ ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ అవర్స్లో మీ ఫుడ్ ఇంటేక్కి అలాగే మీ ఫ్రూట్స్ ఇంటేక్కి టైం కొలైడ్ అవ్వకుండా మిగతా టైంలో యావరేజ్గా వన్ అవర్కి వన్ గ్లాస్ చొప్పున చక్కగా తాగండి. ఇలా కౌంట్ చేసుకున్నా కూడా డే మొత్తంలో at least twelve glasses of water అంటే around three to three point five litres of water మీరు ఈజీగా కన్జ్యూమ్ చేసేస్తారు. ఇది మీ body కి చక్కగా సరిపోతుంది. ఒకవేళ మీరు ఎక్స్ట్రీమ్ వర్కౌట్స్ చేసే వాళ్ళైతే మరొక హాఫ్ లీటర్ water ఎక్స్ట్రా పడుతుంది. సో ఇలా గనక మీరు water ని చక్కగా తాగితే ఇది మీ health మెయింటెనెన్స్కి అలాగే మీ weightloss జర్నీ మెయింటెనెన్స్ కూడా చక్కగా హెల్ప్ అవుతుంది. సో water ని ఇలా సరైన పద్ధతిలో తాగండి, మంచి health బెనిఫిట్స్ పొందండి. STAY HEALTHY. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే please like, share and subscribe. Stay connected.